రెండు మెట్లకి మొగుతు నువ్వే ఇందాక వెళ్ళింది లెక్కనే.
ఆ,
నేనేమో ఎవరో అనుకున్నాను, మళ్ళీ తగ్గు తీసాను.
కాదు, నా బండి టైర్ పోయింది. నిన్ను తిప్పి తిప్పే పోయింది. నిన్ను కూర్చోబెట్టుకొని
నన్ను తిప్పు కాదు, నువ్వు ఏంటి రాళ్ళు ఉన్నా కాడ మానేసి వేరే రూట్ని వెళ్ళాలి. అందరూ ఎందుకు వెళ్తున్నారు? ఒళ్ళు కొవ్వెక్కి వెళ్తున్నారా? తలుపుని ఎందుకు కొడుతున్నావు? నీ బుద్ధి శుద్ధం లేక అది పోయింది. అది మంచి పని అయ్యింది.
కాదు,
నీకు పొగరలా అనగాలి, అనగాలి అంతే మరి అనగాలి.
పొగరనగాల నాకు. టైర్ షాప్ వాడికి అడిగి పోదామా?
ఎందుకు ఏంది వెనకాల లేడీ లేడీ కూర్చుందనా?
వాడు చెప్తాడు ఏం జరిగిందో. ఎంత ఎంత ఎంతమందిని ఎక్కించుకొని తిరిగినావు అన్నాడు నన్ను.
అబ్బని బడాయి మండి నడు నడు చెప్తాను.
దా మొన్న వాడి దగ్గర మొన్న మొన్న పోయినప్పుడేమో కాదు, అసలు ఏంది నువ్వు
ఆడి పని నీ పని కూడా చెప్తాను. నాటకం చెప్తాను, నాటకం పోని అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది మరి, అలాగే ఉంటుంది. యాక్షన్ చేయకు. అదేంటి ఏంటి కాళ్ళు ఏంటి అలా పెట్టేసావు మంచం మీద?
<laughs> కాదు, నేను చెప్పింది నేను ఫస్ట్.
తీ కింద పెట్టి కాళ్ళు.
నేను ఎక్కడికి పోయి రాలే, ఊరు మొత్తం తిరిగి రాలేదు.
తడి తడి లేదా కాళ్ళు?
ఎక్కడుంది తడి?
చిచ్చి రామ, కడుక్కున్నాను కాళ్ళు కడగలేదు అమ్మ. నేను అనలేదా? ముడ్డు కడుక్కుని ముందు కడుక్కొని ముందు కడుక్కుని వెనక కడుక్కోండి నాకు తెలుసు.
నేను మాట మాట మార్చను అనుకో, అద్దాలు ఉన్నాయి ముందు, గాల్లోకి ఎగిరిపోతాయి డాన్స్ సినిమాలో ఎగిరినట్టు.
మొఖం తలుపుని వచ్చేసాడు. సరేలే అద్దాలు తీయచ్చు చెప్పు. గాల్లో ఎగిరిపోతే మళ్ళీ నువ్వు కొంటావు.
ఏంది మెల్లికన్లు కనిపిస్తున్నాయి, మెల్లికళ్ళు వచ్చినాయి ఏంది నీకు అప్పుడే?
యాక్షన్ చేయకు. మెల్లిగుళ్ళెట్టి నా కళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నాయి, నీ కళ్ళు ఏమన్నా సూప్ తగ్గినాయేమో చూడు.
కాదు, వాడేమంటే చెప్పానా, ఎంతమందిని ఎక్కించుకొని తిరిగినావు అన్నాడు.
అమ్మ బాగానే అడిగాడు మరి ఎంతమందిని ఆంటీలు ఎక్కించుకున్నావు బండి మీద? లాస్ట్ ఆంటీని నేను, లాస్ట్ అమ్మని నేను.
చెప్పింది నువ్వు ఎంతమందిని ఎక్కించుకొని తిరిగినావు అంటే నేను అన్నా, నేను ఇట్లా సంగతి, ఒక అమ్మ నన్ను దత్తత తీసుకుంది, ఆవిడనే వేసుకొని తిరుగుతున్నా అంటే ఎన్ని కిలోలు ఉంది అన్నాడు.
ఏ యాక్షన్ అన్నాడు ఆడి దగ్గర నాడు చెప్తాను నేను, నడు నడు చెప్తాను.
<laughs> నడు పోదాం, తొంభై కిలోలు ఉంది అన్న. అందుకే ఈ టైర్ మొత్తం కిందికి వెళ్ళిపోయి తెగిపోయింది అన్నాడు.
ఎదవేక్షన్ చేయకు. చా నువ్వు ఎత్తు ఎత్తు దగ్గర తెలియాల గుంజుకున్నానని చెప్పు. రోడ్లు అన్నీ పోతున్నారు, ఏ పక్క వెళ్ళి రోడ్లు పోతున్నారని బయట పక్కంటే వెళ్ళాలని ఒళ్ళు బద్దం వచ్చేసి దీని మించి నాకు భయం వేసి అమ్మో నేను దిగిపోతున్నాను అని నేను నేను దిగిపోయాను.
సో చే చేతులు ఊపుతున్నావు ఏంది <laughs>
నిన్ను చూస్తే నేను నేర్చుకున్నాను మరి అంతే కదా. ఆరు నెలలు సావాసం చేస్తే ఎవరైనా సరే వాళ్ళు ఇల్లు ఒకటి అవుతారంట.
విక్రమ్?
ఎందుకు ఈ లైట్ అంటా లేదా రెండు లైట్లు వేసావు లైట్లు?
నువ్వు గ్లామర్కి కనిపిస్తావని.
చా నేను ఎప్పుడూ గ్యామరే.
అసలే నువ్వు మోడల్ డ్రెస్సులు వేసుకొని హీరోయిన్ అవ్వాలి అని నీ కోరిక కదా, పోనీలే నీ కోరిక ఎందుకు లేవద్దండం అని చెప్పి ఇంకొంచెం అందంగా చూపిస్తున్నా.
అవును అని. ఓహో నువ్వు అందంగా చూపించకపోయినా ఇలాగే ఉంటాను, అందంగా చూపించినా ఇలాగే ఉంటాను, అందంగా చూపించకపోయినా ఇలాగే ఉంటాను.
నువ్వు హీరోయిన్వే కదా.
ఇవాళ బుడబుక్కలోడు ఎక్కడికో తీసుకెళ్తాను కృష్ణపార్లో కూర్చోబెట్టాడు.
కాదు మర్చిపోయినా, ఏంది సిగరెట్లు తాగుతున్నావు ఏంది నువ్వు?
ఇక మళ్ళీ నువ్వు కెలక్కే రామచరణ్ అలా చూపించాను నేను కూడా.
రామ్ చరణ్ సిగరెట్ తాగిండా? బీ బీడీ తాగిండు.
అవును బీడి కాడి నాకు బీడి దొరకలేదు, ఆ బీడి దొరకలేదు నాకు.
రామ్ చరణ్ బీడీ తాగిండని నువ్వు బీడీ తాగుతావా?
అవును
రామ్ చరణ్ కొండ మీద నుంచి దూకిండని నువ్వు దూకుతావా?
నేను దూకుతాను.
దూకుతావా?
తప్పేమున్నది?
ఎందుకనుకో ఇట్ట తయారైనావు నువ్వు. <laughs> నేను అదే వీడియో చూసి షాక్ అయినా.
నువ్వు షాక్ అవుతావా? నువ్వు షాక్ అవుతావని నేను పంపాను నీకు.
తర్వాత మ్యూజిక్ విన్నా బ్యాక్గ్రౌండ్ వినగానే ఓహో ఈ స్టెప్ కోసం సిగరెట్ కాల్చిందా అనుకున్నా.
అవును మరి తప్పేమున్నది.
పోనీలే పాపం.
అందరు పది మంది అప్పుడు ఫోన్ చేసి క్లాస్ పీకుతున్నారు. ఎందుకంటే నేను ఎలాగ ఆర్టిస్ట్ని, ఏది చేయమంటే డైరెక్టర్ అది చెయ్యాలి కదా. డైరెక్టర్ చేయమన్నాడు నన్ను.
నాకు ఈవెంట్ తీసుకున్న ఆయన చేయమన్నారు, చేశాను.
వా- వాళ్ళు దా నువ్వు తాగినందుకు కాదు అంటుంది, నీ ఆరోగ్యం పాడైపోయిద్దమ్మా.
అబ్బా ఎంత బాగా కవర్ చేసావు నాయన. నా ఆరోగ్యం ఒక్కదానికే అంటేనే కాలిపోతుంది. అలా రెండు మూడు సార్లు చేశాను. అది బ్లాక్మెయిల్ చేశారు నెల్లూరు కూతురమ్మ ఒకసారి తెలుసా, ముద్దుగా కాల్చమని నాకు బ్లాక్మెయిల్ చేశారు.
నేను చెప్ నేను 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 చెప్పింది ఏంటవా, అలవాటు ఉన్నోడు తాగితే అది వేరు, అలవాటు లేనోడు తాగిండు అనుకో గుండె పట్టుకుంటుంది తెలుసా.
ఏం పీకారు, తగ్గొచ్చింది.
నీకు అలవాటు లేదు, నీకు అవసరమా? అసలే గుండె వీక్గుంది నీకు, ఆ అంత భయం భక్తి లేదా నీకు?
అంటే
ఆ?
నేను రోజు కాలుతున్నానా?
రోజు కాల్చకపోయినా ఒక్కరోజు కాల్చినా ఎఫెక్ట్ అయిపోయిద్ది.
నేను అసలు రోజు కాల్చలేదు, ఇప్పుడు కూడా కాల్చలేదు. ఊరికెలా అన్నానంటే
నువ్వు ఇలా ఒక్కసారని కాల్చినావు, రేపు రెండోసారి దొరుకుద్ది, రెండోసారి కలుస్తావు, రేపు మూడో ఇంకో నీ ఫ్యాన్ వస్తాడు, మేడం గారు మీరు మన సిగరెట్ తాగారు మేడం గారు, భలే తాగారు, ఒకసారి నాకోసం తాగండి మేడం గారు అని అంటాడు, తాగుతావు. మళ్ళీ
అందరి సంగ నేను నాకను డైరెక్ట్ చెప్పాడు, చేశాను అంత అంతవరకు.
మళ్ళీ ఇంకొకళ్ళు అడుగుతారు, మేడం గారు సిగరెట్లో భలే ఉన్నారు మేడం గారు, మీరు సిగరెట్ తాగుతూ వీడియో చేయండి అంటావు. నాలుగోసారి తాగుతావు, ఐదోసారి తాగుతావు, ఆరోసారి తాగుతావు, పదిసార్లు తాగుతావు, ఇంకా అదొక వ్యసనం అయిపోద్ది నీకు, అదొక అలవాటు అయిపోద్ది. అప్పుడు ఎవడు నీ అలవాటుని మార్చేది?
నీ వాగుడికి నాకు ఆట అబ్బా అమ్మా అమ్మా నొప్పి వచ్చింది. నీ వాగుడికి నాకు నొప్పి వచ్చి ఇలా ఉంది.
మాస్టర్ అంతే మందు తాగి మందు తాగి వీక్ అయిపోయిండు.
అవును, వాడు సంక నాకు, నువ్వు వాడు సంక నాకు వెళ్ళి నాకేం కదా, నాకు ఎంతకాలం వాడు సంక నాకు.
ఇప్పుడు నువ్వు సిగరెట్లు నువ్వు సిగరెట్లు అలవాటు చేసుకుంటున్నావా? ఇప్పుడు బండరాయి ఇప్పుడు
తర్వాత ఇద్దరు ఇలా పెట్టుకున్నారు, విడిపోయారు, వాడు చచ్చాడు.
ఎవరు విడిపోయారు?
మీరిద్దరు విడిపోయారు కదా.
మేమిద్దరం విడిపోలా, ఎప్పుడు కూడా విడిపోలా,
చా అమ్మ అమ్మ నీ మాయ మండిపోను. చచ్చే ముందు మీరు ఇద్దరు విడిపోలేదా?
విడిపోలా నిజం.
కలిసారా? మరి చచ్చినోడు ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
నేను సినిమా షూటింగ్ చేసుకుంటున్నా కదా అది ఊర్లో, అసలు మేమిద్దరం విడిపోవడం అన్నది ఎప్పుడు జరగల.
ఓహో సరే. జరగలేదు. ఒకసారి పైకి వెళ్ళి నువ్వు పలకరించరా ఒకసారి.
ఆయన ఇంకా నాకు మాట ఇచ్చిండు, ఏం మాట ఇచ్చిండు చెప్పినా, సాజిద్
నన్ను నా శుభ్రంగా నాది ఇంటి దగ్గర ఏముంటుంది అది మింగేమని అందరూ అంటున్నారు. ఏంటంటే ఇలా ఉండేవాడు కదండి అబ్బాయి, ఎలా అయిపోయాడు ఇలాగని అడుగుతున్నారు అక్కడ. ఇప్పుడు ఇద్దరు బాబా ఒకటిగా అడిగారు. నేను పోనీళ్ళు ఇద్దరు తింటున్నాడండి శుభ్రంగా, ఇద్దరు అమ్మలు కదా, అక్కడ తింటున్నాడు ఇక్కడ తినేస్తున్నాడు
నీ రేగ్గాయలు నీ రేగ్గాయల కూరలు, ఆ కూరలు ఈ కూరలు తిని లావైపోయినా.
అని అంటాం అంటాం. ఇప్పుడు నేను ఎంత మంచిగా నీకు నేను తెచ్చాను చూడు.
కూరల్లో రేగ్గాయలు.
పోనీలే నాకైతే నాకైతే ఇప్పుడు అనవసరంగా షుగర్ కదా, అందుకు నాకు వచ్చేస్తుందనేసి ఎవరు పెడతారు ఇలా చెప్పు. మరి అందుకే
అబ్బా కనకమ్మ నా కోసం కేక్ తెచ్చినవా?
నేను పాడవకడ అందుకే తొందరగా తొందరగా కరిగిపోతుందని చెబుతున్నాను. ఇదిగో లల్లి పేరు, లల్లి పుట్టినరోజు అంట.
ఇదేంది కేక్ భలే డిఫరెంట్గా ఉంది.
లల్లి కదా, సారీ లక్కీ.
లక్కీ పుట్టినరోజా? లక్కీ ఎవరు ఇంతకీ? ఆవిడనా? సోష ఓకే ఆవిడనా?
నీకు అసలు ఏ అంటే తెలియదు కదా.
Social media. Okay okay
ఇదిగో
super. అయితే నీది ఆపేసిన.
నాది ఆపేస్తావు, నీది ఉంచుకుంటావు.
అబ్బా కనకం నువ్వు కొంపల్లిలో ఎక్కడికో పోతా అన్నా అన్నావు.
మళ్ళీ ఎదవ యాక్షన్ చేయకే క్యాన్సిల్ అయింది అది.
కొంపల్లి క్యాన్సిల్ అయిందా?
వెళ్ళింది, నేను వెళ్ళిపోతానేమో అని దుర్గా ఇంటికాడ భోజనం ఇప్పించి అక్కడ పడుకో వెళ్తే నేను ఫోన్ చేసాడు, వద్దుగా నేను ఎక్కలేం పైకి అన్నాను.
వావ్ భలే ఉంది కేక్, మామూలుగా లేదు.
అవును, కేక్ ఎప్పుడు బాగానే ఉంటుంది.
నా కోసం అంత దూరం నుంచి మోసుకొని వచ్చినావు కనుకో,
మరి అంతే కదా, నేను కంగారు పడుతున్నాను, అది ఎక్కడ పాడైపోతుందని కంగారు పడుతున్నా.
thank you so much Kanakam నీకు.
సరేలే,
కానీ నువ్వు బాగుపడాలి కనకం, నువ్వు ఎప్పుడు సిగరెట్లు తాగొద్దు కనకం,
ఎంత యాక్షన్ ఎంత యాక్షన్ చేస్తున్నావు అమ్మో.
నీ గుండె ఆరోగ్యంగా ఉండాలి కనకం, నీ లివర్లు.
బాయ్. మరి గుండు ఆరోగ్యంగా ఉన్నా అన్నాలే బతుకుతాం, గుండు పోయినా అన్నాలే బతుకుతాం. ఇది నిధిరాత, ఈశ్వరుడు ఎక్కడ ఎలా రాశాడో అలా జరుగుతుంది.
కనకం, నీ ఆరోగ్యం.
దండం పెట్టుకున్నావు ఇవాళ లేదా?
దండం పెట్టుకున్నా.
అన్నీ పడేసావా?
ఆ, ఏ రోజు కదా పడేసేది రేపు పొద్దున.
రేపొద్దుట ఇవాళ అయిపోయాక పాడేపిచ్చుడా?
ఎవరు రాత్రి పెట్టేసి ఉదయాన్నే లేచి పోయి పడేసి వచ్చి స్నానం చేయమన్నాడు.
ఓకే వెళ్తే నీ ఇష్టం. నాకు వెళ్తే ఇలాగే అనిపించింది.
నీకు అది కూడా గుర్తులేదు.
అందుకే వాడు రాసి ఇచ్చాడు కదా, ఆ పేపరే ఉంచున్నది దగ్గర. తినమన్నారు. ఎందుకు బాబా గుర్తుపడకూడదు, చిన్న ముక్కగా గుర్తుపడాలి కానీ చిన్న ముక్కగా గుర్తుపడ్డాను అంతే.
కేక్ ఎక్కువ తినలేదా ఈరోజు నువ్వు అయితే?
అసలు నేను తింటలేదు అసలు, ఎప్పుడో మనిషి ఎంత యాక్షన్ చేయకు. నేను నేను తినేదాన్ని నేను ఎందుకు చెప్తాను, అది నీ మీద ప్రేమ తెచ్చాను అనుకున్నావా? నేను షుగర్ తినకూడదని ఇంట్లో పెట్టాను, ఇలాగ ఫోన్లో పిచ్చుడు అవుతాడు కదా తింటాడని పెట్టాను అంతే. నీ మీద నీ మీద ప్రేమ తెచ్చాను నువ్వు కళ్ళ కనుకే
లేకపోతే తినే. అబ్బా కనకం, ఏంది కనకం నువ్వు ఇంకా నన్ను నువ్వు సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నావు, కేక్ దవట్టుకొచ్చినావు అని ఎంత ఆనందపడినా తెలుసా?
చా నువ్వు అలా అని కళ్ళ కనుక మరి అలా కళ్ళ కన్నావంటే ఇంకా లావు వచ్చేస్తావు.
ఇంకా నేను లావేం రాను, వయసు పెరిగిన తర్వాత లావు వస్తాం.
ఇప్పటికే థర్టీ ఫైవ్.
నువ్వు థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ అని బాగా ప్రచారం చేసేసినావు అందరికీ. కనకం
నేను థర్టీ ఫైవ్ అయినా ట్వంటీ అయినా ట్వంటీ ఇరవై అయినా సిక్స్టీన్ అయినా సెవెంటీన్ అయినా ఎయిటీన్ అయినా నీ వయసు ఎంతో నీకు తెలుసు, దేవుడికి తెలుసు.
సరే కానీ నువ్వు జోక్గా నువ్వు జోక్గా కూడా సిగరెట్లు తాగకు, పోతావు చెప్తున్నా చూడు.
మాట్లాడుకో. పదే పదే సిగరెట్ అన్నావు అనుకో, ఏంటిది అది తగులుతుంది మరి.
ఏదది లేదుగా చేతిలో ఏమి.
ఇదిగో ఇది ఉన్నది. అయ్యో అయ్యో, మరి ఇక్కడ ఒత్తులు ఇక్కడే పెట్టేసావు, నువ్వెవరు చేశారు?
గాజులు ఎందుకు తీసినావు? గాజులు ఎందుకు తీసినావు?
ఊరికే తీసాను.
కొనుక్కొని పోయినా, మర్చిపోయినా నేను ఇక్కడి నుంచి.
కొనుక్కున్నావా?
మళ్ళీ నీ ఇంటికి వచ్చి తాళం తీసి తీసుకొని పోదాం అనుకున్నా, లేనిపోతే ఎందుకులే అమ్మా ఆ సామాన్లు ఈ సామాన్లు ఎందుకు, నాకు అదే భయం పడ్డది.
మరి తీసుకుపోయావా? లోపల ఏం బంగారాలు ఏమి లేవు కదమ్మా, బంగారాలు ఎన్ని ఉంటే కొనుపడిపోయింది.
నువ్వు ఎప్పుడైతే ఫోన్ తీసినావు అన్నావో అప్పుడు భయం పడ్డది నాకు.
ఎదవేక్షణ చేయకే, ఫోన్ ఉన్నది కదా
నువ్వు జోక్గా నువ్వు జోక్గా అన్నా నాకు భయం వేసింది ఆ రోజు,
నీకా? అబ్బో
ఎందుకు లేనిపోని పంచాయతీ అని.
ఇప్పుడు బండి రాలేదా?
బండి ఎక్కడుంది? టైర్ వేపియాలి. పదిహేను వందలు అంట, పదిహేను వందలు అంట.
ఇంకా ఏంటి అలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎత్తు పల్లాలు ఉన్నప్పుడు ఇంకో రూట్ నుంచి వెళ్ళు. నాకు ఈ పొలం ఉంది కదా ఇలా అంటే నాకు అమ్మో పాడేస్తాడని నేను దిగిపోతున్నాను. దిగిపోతే డింగు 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 అన్నాక అప్పుడు ఎక్కుతాడు.
ఇప్పుడు మళ్ళా కొత్త టైర్ వేపియాలి కనకం.
వేయించు మరి, దాని వయసు అయిపోయిందమ్మా, బాధపడకూడదు.
కొత్త బండి కనకం, పాతది కూడా కదా అది.
అప్పుడే ఇవాళ ఇరవై మూడో తారీఖు వచ్చేసింది, ఎప్పుడు వెళ్దాం?
ఆవిడని కలిసి వెళ్దాం అమెరికా మేడంని.
కాదు నువ్వంట ఎవరు
వైజాగ్ వెళ్ళారంట ఆయన. ఆమె వైజాగ్ పోయారంట.
పోనీలే కానీ వీడు నీకు నెంబర్ అడుగుతా అంటే మూడు సిక్స్ల నెంబర్ అడుగుతుంటే నువ్వు ఇవ్వట్లేదంట.
వైజాగ్ నుంచి వచ్చాక
అమ్మ సాజిని ఎన్నోసార్లు అడుగుతున్నాను, వాడన్నా నాకు అభిమానం అయినా సరే ఇవ్వట్లేదు అనేసి వాళ్ళ ఫోన్ మాట్లాడారు ఈ అబ్బాయి.
ఎవరు
ఈ నెంబరు మీరు వాట్సాప్లో పెట్టుకుంటే మీకు రేపు నేను సరుకులు ఇప్పింతాను అన్నారు.
సిక్స్ డిజిట్ నెంబర్ అడిగిండా? సిక్స్ డిజిట్ నెంబర్ అడగడం ఏంది?
ఈ నెంబర్ అయినా అడిగారంట నిన్ను, నా నెంబర్ ఇమ్మని.
ఏమని? నన్నేం అడగలేదే.
ఏమంటున్నాడు, ఎన్నిసార్లు అడిగానండి అని అడుగుతూ ఇంకెందుకు ఫోన్లు ఎత్తుకోడు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు చెప్తా.
వద్దమ్మా
కనకం నువ్వు నీ దగ్గర మాటలు నీ దగ్గర, నా దగ్గర మాటలు మాటలు నా దగ్గర మాట్లాడడం కదా.
అలా అంటారు, ఫోన్లే మాట్లాడుకో.
ఫోన్ చేయి ఒకసారి. అసలు ఒకసారి ఫోన్ చేసి చెప్తా ఆయన ఎవరో.
దాంట్లోని
నాతో ఆడోళ్ళు ఎక్కువ మాట్లాడిండు కానీ మొగోళ్ళు ఎక్కువ మాట్లాడలేదు.
లైవ్లోని లైవ్లోని
నన్ను లైవ్లో ఎవరు లైవ్లో అడిగినప్పుడు నేనేం చెప్పినా కనకం లైవ్లోకి వెళ్ళి అడగండి అన్నా. ఎంత బ్యాడ్ చేస్తారు నన్ను.
ఓకేనా? అలానే మంత్లీ వన్స్ మా ఫ్రెండ్ మెడికల్ హెల్ప్ కూడా చేస్తాన్నాడు మీకు. సార్ ఏం ట్యాబ్లెట్లు కావాలో చెప్పండి, అవి కూడా మీకు కొనిస్తాను.
ఫోన్ చేయి ఊరక. సాజిద్
ఓకేనండి. నేను షుగర్కి మందులు వాడుతున్నానమ్మా. రెండు ఏమన్నా తింటేనేమో రెండు చిల్లర ఉంటుంది, ఏమి తినకపోతే వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. వెంటనే తినేసి చేయించుకుంటే మాత్రం టూ ఉంటుంది. మామూలుగా నార్మల్గా మార్నింగ్ చేయించుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ట్యాబ్లెట్ నేను వాడుతున్నాను. నాకు రెండు వేలు ఖర్చు అవుతున్నాయమ్మా. మీ పుణ్యమాని నాకు నెల నెల నాకు షుగర్ ట్యాబ్లెట్లు ఇస్తే చాలు, నువ్వు సరుకులు ఇవ్వకపోయినా నాకు పర్వాలేదు కానీ నెల నెల నాకు ట్యాబ్లెట్లు ఇప్పించమ్మా. పాదాభి వందనాలు. ఓకే ఓకే తండ్రి, నేను చెప్తాను. మీరు లిస్టు చెప్పమంటే నేను చెప్తాను. మరి ఏవైనా సరే ఒక అర కేజీయో మీ పావు కేజీయో మీకు మీకు నచ్చినవి కొనండి, ఏం పర్లేదు, నేను ఏం చెప్పక్కర్లేదు. ఓకే, మీరు డబ్బులు ఇచ్చి దాన్ని బట్టి పావు కేజీయో అర కేజీయో వస్తాయి. పప్పులన్నీ, పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, రవ్వ, అవన్నీ మీ కారం, సాల్టు, అలా మీకు నచ్చినవి ఎంత ఇవ్వాలో అంత మీరు చేయండి.
ఎంతసేపు చెప్పిద్దమ్మా.
నేనేం చెప్పక్కర్లేదమ్మా. ఓకే ఓకే తండ్రి, ఆయుర్వేద్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
ఫోన్ చేయి ఆయనకు మాట్లాడదాం, ఊరక మాట్లాడదాం.
వద్దు ఇంకా వద్దు అసలు.
నేనేమన్నా ఆయన్ని, అన్నా మీరు నెంబర్ అడిగారంట కదా ఎప్పుడన్నా ఏంటన్నా అని అడుగుతా నేను. ఏం అతనితో నేనేం చెడుగా ఏమో అన్ను, ఎందుకన్నా మీరు ఇలా అన్నారంట అని అంటా అంతే. ఏమన్నా చెయ్యి, ఊరక మాట్లాడదాం సరదాగా చెయ్యి.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
నువ్వు నెంబర్ తీసి నువ్వు చెయ్యి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
నాకేం పని బాట లేదా?
మరి అలాగే ఎందుకు మరి?
నీకు చేసింది ఆయన, నాకు చేస్తే నేను ఫోన్ చేసి మాట్లాడేనా ఆయనతో?
అయితే వీడున్నాడు, వీడుండి చూసావా ఇంకా గుడ్డిగా నమ్ముతున్నావు అంటారు. నువ్వు ఆ విషయంలో నువ్వేం మాట్లాడకమ్మా. చాలా మంది లైవ్లో అనేక మంది అంటారు అవి చేస్తున్నారు, నాకు డబ్బులు ఏమి వేయట్లేదు అందుకని మానేసి ఉంటాడు అన్నాను.
లైవ్లో కొంతమంది అడుగుతుంటారు కనకం నెంబర్ చెప్పమని. నాకు నీ నెంబర్ ఎట్లా నోటెడ్ ఉంటుంది, నేను ఎట్లా చెప్పగలను? నేను అన్నా ఏమండి కనకం రోజు లైవ్ పెడుతుంది, అందులోకి వెళ్ళి చూడండి ఉంటుంది, లేదంటే నేను కనకం దగ్గరికి వెళ్ళినప్పుడు లైవ్ పెడతా అప్పుడు అడగండి అని అన్నా. అది ఎంతమంది అడిగినారు? నన్నేం ఎక్కువ మంది ఏం అడగలేదు, ఎప్పుడో ఒకసారి అడుగుతారు అంతే.
ఓకే, ఏదో అన్నాడు పోన్లే.
తర్వాత
ఇదే మరి ఎంత ఫ్రీగో చూద్దాం. మరి వాడు గుడివాడు ఎంత నమ్మించాడు లిస్టు చెప్పమని, ఆడే చెప్పేశాడు అన్నీ కూడా.
నా మీద ఎందుకు ఏడుస్తున్నారు? నా మీద ఎందుకు ఏడుస్తున్నారు?
జీడిపప్పు అవి ర
ఎందుకు?
ఏమన్నా దూల కాసుకుంటున్నావు మనం? ఎందుకు చెప్తున్నావు?
నేనేం తప్పు చేశా?
ఎందుకు అలాగ అరుతున్నావు అలాగా?
నేనేమి తప్పు చేశా?
నువ్వేమి తప్పు చేయవు.
ఇంకోసారి ఫోన్ చేయి.
హలో ఆంటీ ఏం చేస్తున్నా అంటావు.
ఇంకా జాలే కానీ ఆంటీ ఆంటీ చెయ్యి ఆంటీ ఫోన్ చేయి మాట్లాడదాం,
వాళ్ళు మాట్లాడుతున్నారు వేరే వాళ్ళతోటి, నువ్వు మాట్లాడుకో. తర్వాత నా నెంబర్ చూసి ఆయనే ఫోన్ చేస్తాడు.
ఊరక మాట్లాడదాం. కానీ కనుక
వద్దు అసలు, నీ మాట నమ్మానంటే నేను వెళ్ళిపోతాను.
నువ్వు ఫోన్ ఇస్తావా ఇవా? ముందు ఇటీ ఫోన్ ఇటీ, నువ్వు ఇటీ.
<laughs>